హలో చింతామణి, ఆ శ్రీరామ్ గాడు మన బండారం అంతా గుప్పిట్లో పెట్టుకుని తెగ రెచ్చిపోతున్నాడు.
చెప్పు
వాడిని ఏసేద్దాం, లేకపోతే మన లైఫ్లకి ఫ్యూచరే లేదు.
వాడిని నేను కన్విన్స్ చేస్తాను అవయ్యా, వదిలే.
కన్విన్స్ చేస్తావా? నీ ఇష్టం. వాడు దేనికి భయపడ్డు, ఎవరికీ లొంగడు. పోలీస్ డ్రెస్ వేసుకున్న నక్సలైట్ అయ్యావాడు.
నాకు వదిలేయమన్నానా? హలో శ్రీరామ్,
ఎందుకు ఇంటి దాకా వచ్చారు?
మనం లోపల కూర్చుని మాట్లాడుకుందామా?
మా ఇంట్లో క్రిములకి క్రిమినల్స్కి నో ఎంట్రీ.
ఓపెనింగ్ ఎంత ఘాటుగా ఉందంటే తర్వాత వీడు తన్నినా తంతాడు. ఈ తన్నులు వీళ్ళందరి ముందు తింటే పరుగు పోద్ది. కాస్త కేర్ఫుల్గా డీల్ చేయాలి. పర్సనల్గా మాట్లాడుకోవాలి. మీరు వెళ్ళండి.
అలాగే సార్. పదండి పదండి, రండి.
ఆ హార్డ్ డిస్క్ ఏ లోపలికి రాకూడదా?
మీరు మా ఇంటి ముందు దేహి అని నించున్నారనే ఒకే ఒక కారణం వల్ల సాఫ్ట్గా చెప్తున్నాను, వెళ్ళిపోండి.
నీకేం కావలిస్తే అది ఇస్తాను, ఎంత కావలిస్తే అంత ఇస్తాను.
అమ్మా కీర్తన, నా పాత చెప్పు పట్రామా.
అన్నయ్య. సరే అన్నయ్య.
నన్ను చెప్పుతూ కొట్టు, తన్ను కాండ్రించి ఉమ్మి, నా బట్టలు ఊడదీసి చార్మినార్ దాకా తన్నుకుంటా తీసుకెళ్ళు. అయినా సరే నాకు హార్డ్ డిస్క్ మాత్రం ఇచ్చే శ్రీరామ్ ప్లీజ్.
ఒరేయ్ పొల్యూటీషియన్, నీకు సిగ్గులేదని నీ రాజకీయ చరిత్ర చెప్తుంది. నీకు రోషన్ లేదని నువ్వు పక్కలేసి సంపాదించిన నీ ఆస్తులు చూస్తేనే అర్థమవుతుంది. నువ్వసలు మనిషివే కాదని నువ్వు చేసే అక్రమ వ్యాపారాలు చూస్తే తెలిసిపోతుంది. మర్యాదగా చెప్తున్నాను, మూసుకుని వెళ్ళు.
ఇదే నీ ఆఖరి మాట?
అమ్మా కీర్తన, చెప్పులు కాదమ్మా, గన్ను పట్రా.
అన్నయ్య.
అక్కర్లేదు, నిద్రపోతున్న బుజ్జిముండని ఎందుకు లేపడం? నే వెళతాలే. నీకు breaking news, shocking news, important news ఒకటి చెప్పనా? నువ్వు ఊపుకుంటూ అరెస్ట్ చేసావే ఎంబీబీఎస్ చదవని డాక్టర్ కాని డాక్టర్ భాస్కర్ గారిని <laughs> ఇందాకే బెయిల్ మీద బయటికి తీసుకొచ్చా. ఆఫ్టర్ ఆల్ నువ్వెంత, నీ బ్రతికెంత, నా వెంట్రుక. నిన్ను కలవవలసిన టైములో కలవకూడని పద్ధతిలో కలుస్తాను. రప్పిస్తా, తెప్పిస్తా, అన్నీ తెప్పిస్తా. జై భవానీ.
ఎవర్రా?
ఎవరు లేదమ్మా, పందికొక్కు దారి తప్పి ఇంట్లోకి జొరపడింది.
బతకటం చేత కాని ఇలాంటి వాళ్ళని బతకనివ్వకూడదు బావా.
ఆ శ్రీరామ్ గారిని ఆడి కుటుంబాన్ని మొత్తం సర్వనాశనం చేస్తాను. బీహార్ నుంచి రౌడీల్ని దింపుతా. వాళ్ళు శ్రీరామ్ గారి దగ్గర ఉన్న సాక్ష్యాల్ని మాత్రమే కాదు, వాడి గుండెకాయలు కూడా లాక్కొస్తారు.
ఏమనుకుంటున్నాడు?
Cool cool Chintamani.
వాడు బతికుండగానే మన చేతికి ఆ హార్డ్ డిస్క్ రావాలి.
ఓరి నీ అబ్బా చింతామణి, చింతామణి అంటే ఎవడనుకుంటున్నావు? వాడు నిప్పు. నీతి, న్యాయం, నిజాయితీ అనే రోగాలతో పుట్టిన మెంటలోడయ్యా వాడు. వాడు వీక్నెస్ అనే వీక్నెస్ లేని స్ట్రాంగ్ మ్యాన్.
కాదు, ఉండే ఉంటుంది.
నమస్తే సార్.
డబ్బు, ఆడది, మందు ఇవి మాత్రమే వీక్నెస్లు కావు. ప్రతి మనిషికి తప్పకుండా ఏదో ఒక వీక్నెస్ ఉండే ఉంటుంది. నీళ్లల్లో మొసలి లాంటి శ్రీరామ్ని బయటికి తీసుకొచ్చి చంపాలి. వాడు వాలిలాంటి వాడు. ఎదురుగా కొట్టలేం, చాటుగా కొట్టాలి. కొడతాను. క్యారియర్.
సార్, మీకు ఆ శ్రీరామ్ గారి ప్రాబ్లం పర్మనెంట్గా సాల్వ్ అయ్యే సొల్యూషన్ నా దగ్గర ఒకటి ఉంది సార్. అది మీరు నన్ను లైఫ్లో ఏదన్నా సెటిల్ చేస్తారన్న నమ్మకం నాకు కలిగిస్తే అది మీకు చెప్తాను సార్.
అదేంటో చెప్పు.
అమ్మ నా కొడక, ఈ కాలు కూడా నొక్కాలా? కొత్తగా జాయిన్ అయిన ఇన్ఫార్మర్ సిద్ధార్థ గాడికి మీరు శంషాబాద్ ఫ్యాక్టరీలో బెగ్గర్స్ని దాసిన విషయం చెప్తాను. అది ఆడు తీసుకెళ్లి శ్రీరామ్ గాడికి చెప్తాడు. మా టీంలో రవి, వేణు ఇద్దరు లీవ్లో ఉన్నారు. ఆడెలాగా నన్ను నమ్మడు కాబట్టి లింగులు ఇటుకుమంటూ మేకలాగా ఒక్కడే వస్తాడు. అనేసేయండి సార్, అనేసేయండి, నేను లైఫ్లో సెటిల్ అయిపోతాను, అనేసేయండి సార్.
జాగ్రత్త జాగ్రత్త. ఓకేరా, నీకు 5 కోట్లు ఇస్తాను. చాలా
సార్. సార్ సరిపోతుంది సార్, సరిపోతుంది. మీరు ఇచ్చిన డబ్బులతో జూబ్లీ హిల్స్లో ఒక ప్లాటు, అవుట్స్కట్స్లో ఒక ఫామ్ హౌస్, మా ఊర్లో చిన్న ఐమాక్స్ థియేటర్ కట్టుకుంటాను సార్. కానీ ఎలా చెప్పాలో తెలియట్లేదు సార్. నా లక్కీ నెంబరు 6.
6 fix.
Sir thank you very much sir, thank you very much. ఇంకేమైనా పార్ట్స్ మసాజ్ చేయమంటారు సార్?
మా కీర్తన, వచ్చేటప్పుడు నా ఫోన్ పట్టరామా?
తెస్తున్నా. ఇదిగో అన్నయ్య.
అమ్మా మీరు వెళ్తుండండి, కాల్ మాట్లాడేసి వస్తా.
తొందరగా రారా.
చెప్పు సిద్ధు.
అన్నయ్య, ఆ శంషాబాద్ ఎయిర్పోర్ట్ కి వెళ్లే దారిలో బాలాజీ ఐరన్ ఓర్ ఫ్యాక్టరీలో బిచ్చగాళ్ళు దాచారని ఇన్ఫర్మేషన్ అన్నయ్య. ఆ ఫ్యాక్టరీ చింతామణి కొడుకు ఆదినారాయణ అన్నయ్య. తొందరగా వెళ్ళండి అన్నయ్య. నేను కూడా రానా?
అవసరం లేదు, నేను వెళ్తాను.
ఓకే అన్నయ్య.
ఓకే.
ఎందుకు సార్ యాదవ్ హార్డ్ డిస్క్ కోసం ప్రాణాల మీద తెచ్చుకుంటారు? చెప్పేయండి, చెప్పేయండి. ఓపిక లేదా? పోనీ చెవులో చెప్పండి.
ఈడి చెప్పడు, ఈడిని వేసేయండి సార్, వేసండి.
నీతి నిజాయితీ అని కూర్చుంటే ఏం వస్తుందిరా? బోడి అది కాదురా, బోడి మెడల్స్ తప్ప.
సార్ ఓహో,
నా మాట విని అది ఇచ్చేసేయ్, బతికిపోతావు.
నీకంటే ఈ చారీగాడే బెస్ట్. బతక నేర్చినోడు. నిన్ను పట్టివ్వడానికి ఈడి లక్కీ నెంబర్ 6 అని 6 కోట్లు నొక్కేశాడు.
ఇప్పుడు ఆ లెక్క ఎందుకండి?
నీ లక్కీ నెంబర్ ఎంతో చెప్పు, 100 అయినా ఇచ్చేస్తా.
క్రిమినల్ కొడకల్లా, మీరు ధరలు కట్టి కొనటానికి నేను రైతు బజార్ వెజిటబుల్ కాదురా. శ్రీరామ్, శ్రీరామ్, ఈ శ్రీరామ్ని కొనే కరెన్సీ ఎవడు కనిపెట్టలేదురా.
కొట్టు.
నాన్న, వీడు మూర్ఖుడు మొండోడని మీకు తెలుసు కదా, వీడితో మాటలు అనవసరం.
ఏరా
రై, బోరు కొడుతోందిరా. ఒక ఆట ఆడదాం. చాలా పాత ఆట, చిన్నప్పుడు అందరూ ఆడిన ఆట. రై, ఓ 2 రూపీస్ కాయిన్ ఒకటివరా. హెడ్స్ పడితే నిన్ను వదిలేస్తా, టైల్స్ పడితే నిన్ను నరికేస్తా. హెడ్స్ పడింది, హెడ్స్ పడింది.
అంటే వీడిని వదిలేస్తావా?
ఏంటయ్యా ఈ పిచ్చాట్లో? దొరక దొరకాడి చేతికి దొరికితే.
రిలాక్స్ రిలాక్స్, నేను నీ కొడుకున్నా. వీడికి తెలియదు కదా నేనెప్పుడు నిజం చెప్పనని. వేసేయండి కొడుకుని. పారిపోతున్నాడు, పట్టుకోండి. మొత్తం వెతకండి, చంపేస్తాను వాణ్ణి. రాయ్, బయటికి రా. అటు చూడండి. రారా, బయటికి రా, దమ్ముంటేరా.
వీడు చచ్చిన మరుక్షణం మనందరం చచ్చినట్టే. వీడు బతికుండడం మనకి చాలా అవసరం. వీడిని ఏం చెయ్యాలో ఎక్కడ దాచాలో నేను చెప్తాను, తీసుకెళ్ళండి.
మెల్లగా బావా, మెల్లగా.
నడండి సార్.
చింతామణి గారు చెప్తున్నారుగా ఈ చావకూడదని.
రేయ్, ఏంట్రా నీ మొండి ధైర్యం? నోరు తెరవకుండా ఉంటే వదిలేస్తాననుకున్నావా? ఆ హార్డ్ డిస్క్ ఇచ్చేంత వరకు నిన్ను చంపను. ఎన్ని సంవత్సరాలైనా ఇక్కడే పడుంటావు.
వాళ్ళు నన్ను బంధించి ఏడాదైంది. వాళ్ళు నన్ను ఎంత బెదిరించినా నేను భయపడలేదు. వాళ్ళకి కావాల్సిన సాక్ష్యాధారాలు నా దగ్గర ఉన్నంత వరకు నా ప్రాణానికి ఏ ప్రమాదం లేదని నాకు తెలుసు. వాళ్ళకి తెలియకుండా వాళ్లే నేను పారిపోవడానికి సహాయం చేశారు. వాళ్ళిచ్చిన టంగ్ క్లీనర్ ఉపయోగించి అక్కడి నుంచి పారిపోవడానికి ప్రయత్నించాను. వాళ్ళు కాపలాగా పెట్టిన మనుషులు తాగి నిద్రపోయిన తర్వాత నా ప్రయత్నం నేను చేసేవాణ్ణి. తిండి నిద్ర కంటే ఇందులో నుంచి ఎలాగైనా బయటపడాలనే పట్టుదలతో బతికాను. అమ్మా చెల్లి ఇప్పుడు ఎలా ఉన్నారో, నా గురించి ఏమనుకుంటున్నారో ఇదే నా బెంగ. మా డిపార్ట్మెంట్ వాళ్ళు అమ్మకి నేను బ్రతుకున్నానని చెప్పారా, లేకపోతే చనిపోయానని తేల్చేశారా తెలీదు. రోజు వీళ్ళ బెదిరింపులు మామూలే. నేను వీళ్ళకి భయపడకపోవడం రొటీనే. చింతామణి గడి కోపం చూసి నవ్వుకునేవాణ్ణి. అదే నాకు రోజు ఎంటర్టైన్మెంట్. 2 ఏళ్లు గడిచిపోయాయి. నా శ్రమ ఫలించింది. ఒక్కొక్క ఇటుక కదలటం మొదలైంది. నేను బయటపడే మార్గం సులభమైంది.